నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు లంచాలకు అలవాటు పడేసి డబ్బు ఇస్తే కానీ ఏ పనైనా చేసి పెడుతూ ఉన్నారు. ప్రవాసుల కువైటీల అని చూడకుండా లంచాలకు అలవాటు పడుతూ ఉన్నారు. అలా ఎవరైతే లంచాలకు అలవాటు పడుతూ ఉన్న అధికారులకు కువైట్ కోర్టులు కఠినంగా శిక్షిస్తూ ఉన్నాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఉన్న వాహనాల ఓనర్ల అనుమతి లేకుండా వాహనాలను దారి మళ్లించినందుకు, ఇతర ఉద్యోగులను దోపిడీ చేసినందుకు ఒక ట్రాఫిక్ అధికారికి ఏడేళ్ల జైలు శిక్షను అప్పీల్స్ కోర్టు సమర్థించింది. అలాగే అతన్ని ఐదు సంవత్సరాల పాటు ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఫిర్యాదుదారునికి ఐదు వేల ఒక దినారుతో సహా పరిహారం చెల్లించేలా అతనిని మరియు అలాగే మిగతా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మూడు వేల దినార్లతో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అలాగే ఒక ట్రాఫిక్ అధికారికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తే, అలాగే అతనితో పాటు కలిసి పనిచేసిన ఉద్యోగులకు మూడు వేల దినార్లతో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అలాగే వారిపైన కూడా విచారణ జరిపిన తర్వాత వాళ్ళకు కూడా జైలు శిక్ష వేసే అవకాశం ఉంది. కువైట్లో ఇటీవల కాలంలో ఓనర్ల అనుమతి లేకుండా వాళ్ళ యొక్క వాహనాలను అమ్మడం, అలాగే వాహనానికి సంబంధించిన ఓనర్షిప్ ఏదైతే ఉందో దాన్ని బదిలీ చేయడం, లైసెన్సులు కానీ ఇలా చాలా పనులు చేస్తూ ఉన్నారని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.